హాయ్ అండి, హలో నమస్తే, welcome to Shivasatya's kitchen. ఈరోజు వంకాయతో ఒక మంచి గ్రేవీ కర్రీ చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఆనియన్ గార్లిక్ లేకుండా. ఆనియన్ గార్లిక్ లేకుండా చేసే ఈ వంకాయ గ్రేవీ కర్రీ అన్నం చపాతీ రెండిట్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. అయితే వంకాయ కర్రీ ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ వంకాయ కర్రీ కోసం ఒక మందపాటి బాండీ పెట్టుకుని ఒక రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులోకి కొద్దిగా పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే యాలకులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను కలర్ కోసం ఒక మూడు కాశ్మీరీ రెడ్ చిల్లీస్ కూడా వేసానండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. అదేవిధంగా ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి నువ్వులు కూడా వేసుకోవాలి. నువ్వులు వేగడానికి ఎక్కువ టైం పట్టదు కాబట్టి కొంచెం ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అప్పుడు నువ్వులు వేసుకుని, నువ్వులు కూడా వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఎండు కొబ్బరి పొడిని కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారబెట్టేసుకోవాలండి. అదేవిధంగా ఇక్కడ వేరే ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసుకుని ఒక ఆరు మీడియం సైజ్ టమాటాలు, ఒక అరకట్ట కొత్తిమీరను కూడా చక్కగా మగ్గించేసుకుని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు చల్లారిపోయిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుని పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను ఈ నల్ల వంకాయలను తీసుకుంటున్నానండి. ఒక ముప్పావు కేజీ నల్ల వంకాయలను తీసుకున్నాను. వీటిని అలాగా సాల్ట్ వాటర్లోకి కట్ చేసి వేసేసుకోవాలి, వంకాయలు కనర్ రాకుండా. ఇప్పుడు ఈ వంకాయల్ని మనం ముందుగా ఒక వెడల్పాటి బాండీలో కొద్దిగా నూనె వేసుకుని ముందుగా ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు ఒకసారి ఇలా మగ్గించేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే డైరెక్ట్గా దీన్ని కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. కుక్కర్లో అయితే మరీ మెత్తగా అయిపోతాయి వంకాయలు, అందుకని ఇలా నేను సెపరేట్గా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, వంకాయలు ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనం పక్కకు తీసేసుకుని ఇందులోకి మనం రెడీ చేసుకున్న ఈ పేస్ట్ని మొత్తం స్టఫ్ చేసేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ వంకాయలు వేయించిన బాండీలోకే మరి కొద్దిగా నూనె వేసుకుని ఇందులోకి కొద్దిగా ఆవాలు అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసేసుకోవాలి. ఆవాలు కొద్దిగా చిటపటమన్నాక మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా ఇందులో నెమ్మదిగా పెట్టేసుకోవాలండి. అలాగే మనం ఈ గ్రైండ్ చేయగా మిగిలిన పేస్ట్, ఫిల్ చేయగా పేస్ట్ ఉంటుంది కదా, దానిని కూడా ఇందులోకి వేసేసుకుని ఈ మిక్సీ జార్ని కొద్దిగా వాటర్ పోసి కడిగేసుకుని ఆ వాటర్ని కూడా వేసేసుకుని మనం దీంతోనే వంకాయ కర్రీని ఉడికించేసుకోవచ్చు. కావాలనుకుంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వంకాయలు ఇలాగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించేసుకుంటానండి. కావాలంటే ఒకసారి ఇలా మూత పెట్టుకుని మగ్గించుకోండి. కావాలనుకుంటే పైన మూత పైన కొద్దిగా వాటర్ అయినా మనం వేసి ఉడికించుకోవచ్చు. వంకాయలు అయితే ఆల్మోస్ట్ అంతా ఉడికిపోయాయండి.
ఆయిల్ కూడా చూస్తున్నారు కదా, ఇలా సెపరేట్ అయింది. ఇప్పుడైతే మనం కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని మొత్తంగా ఒకసారి కలిపేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు చక్కగా ఉడికించేసుకుంటే మనకి టేస్టీ వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ గార్లిక్ వేయకపోయినప్పటికీ కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది. చాలా కమ్మగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.